వైసీపీ పోటాపోటీ కార్యక్రమాలతో మరొకసారి తాడిపత్రి రాజకీయం వేడెక్కింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ర్యాలీకి వైసీపీ నేతలు ప్లాన్ చేశారు. అయితే అదే సమయంలో టీడీపీ ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడానికి రెడీ కావడంతో పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ర్యాలీ కోసం యాడికి మండలం వెళ్లకుండా పోలీసులు పెద్దారెడ్డిని అడ్డుకున్నారు. పోలీసుల తీరుపై మాజీ ఎమ్మెల్యే Kethireddy Pedda Reddy ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గతంలో ఫ్యాక్షన్ చేస్తానని చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నారని చెప్పారు మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి.
ఏమి లేదు లేదన్నా, మీ గిన్నె కొద్దీ నేను ఎట్లయిపోతానంటే మీ కింద నేను గుమాస్తా, మీ కానిస్టేబుల్ మీ చేతులు చూస్తాను, మీరే అడ్డపడతారు. ఏందన్నా అట్లా చేయదగినా కూడా మమ్మల్ని దొబ్బినారు, తిట్టినారు అని చెప్తారు. అవసరమా నాకు? అదేందో చేస్తారేమో చేయండి. నాకేమి ఇచ్చిన చదువు, నువ్వు చదువుమా, ఆ మేలే ఏముందో చదువు, చదువుమా, నా చదువున్నా నేను మీకు చెప్పింది. మేలు చదువు, నువ్వు ఇచ్చిందంటే నాకు చదువు రాదు కాబట్టి చదువు ఉన్నా అంటున్నా. యో మీరన్నా చదువుకున్నా,
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ర్యాలీ కోసం యాడికి మండలం వెళ్లకుండా పోలీసులు పెద్దారెడ్డిని అడ్డుకున్నారు.
ఇదేందో చదివన్నా చెప్పండి. సిఐ గారు ఏం ఇచ్చినారనేది మీరు చదివి చెప్పండి.
పోలీసుల తీరుపై మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఎట్లే
గతంలో ఫ్యాక్షన్ చేస్తారని చేసిన వ్యాఖ్యలకి కట్టుబడి ఉన్నారని చెప్పారు మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి. అలాంటి పరిస్థితి వస్తే ఎవ్వరూ ఊహించని పరిణామాలుంటాయన్నారు.
మీరే అడ్డపడతారు.
పోలీసుల్ని అడ్డం పెట్టుకుని యాడికి వెళ్లకుండా జేసీ అడ్డుకుంటున్నారని మండిపడ్డారు.
ఏందన్నా అట్లా చేయదగినా కూడా మమ్మల్ని దొబ్బినారు, తిట్టినారు అని చెప్తారు. అవసరమా నాకు? అదేందో చేస్తారు. ఒక సికండి మాదిరి పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసే వానికి ఏమని చెప్తా? తాడిపత్రులు అందరూ ఏమనుకుంటారంటే అమ్ముల్ బేబీ అంటున్నారు. వాళ్ళ ఆయన ఆరోగ్యం బాగాలేక బయటకు పోయినాక ఈడు నేను చిన్న గ్యాంగ్స్టార్ కావాలనేది ఉంది. అది భ్రమే. ఈ తాడిపత్రిలో నేను ఉన్నంత వరకు జేసీ కుటుంబము డామినేషన్ను ఎప్పటికీ నేను అడ్డుకుంటానే ఉంటా. నేను గతంలో అన్నీ అని మీ టీవీలలో వచ్చిన దానికి వాళ్ళు కూడా చెప్తా అన్నారు. ఖచ్చితంగా అవకాశం వస్తే పరిస్థితులు బట్టి నేను తిరిగి చేసినప్పుడు ఆ రోజు అందరికీ అర్థమవుతుంది. అది అర్థం కాకనే ఈ వెధవలు చిన్న చిన్న దాడులు ప్రతి దాడులు చేస్తారు.
తాను యాడికి మండలం వెళ్తే భూకంపం వస్తుందని, తుఫానొచ్చి అన్ని కొట్టుకుపోతాయన్నట్లుగా పోలీసులు సృష్టిస్తున్నారన్నారు పెద్దారెడ్డి.
ఇప్పుడు నేను యాడికి పోతే ఏదో భూకంపం వచ్చినట్లు, లేకపోతే ఏదో తుఫాన్లో వచ్చి అన్ని కొట్టకపోతా అన్నట్లు సృష్టిస్తారు ఇక్కడ అధికారులు. ఇక్కడ ఏమి జరగదు, ఏముండదు. కేవలం వాళ్ళు చేసే మెసేజ్ల మీద ఆధారపడే ఉద్యోగాలు చేస్తారు. మెసేజ్కే ఇంత భయం ఉన్నప్పుడు ప్రతిరోజు మా కార్యకర్తలను కొడతా అంటే కనీసం చర్యలు కూడా లేవు.
తనకు ప్రాణహాని ఉందని వెళ్లకూడదని పోలీసులు చెప్తున్నారన్నారు పెద్దారెడ్డి. ఎవరి వల్ల తనకు ప్రాబ్లం ఉందో మాత్రం చెప్పట్లేదంటున్నారు. తాడిపత్రికి జేసీ, ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి గ్యాంగ్స్టర్స్ లాగా వ్యవహరిస్తున్నారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
నీకు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, నీకు ప్రాణహాని ఉంది, అందువల్ల నువ్వు పోయే కాదు అంటా. ఎవరి వల్ల నాకు ప్రాబ్లం ఉందనేది చెప్తే అది చెప్పలేకున్నారు ఆఫీసర్. అంటే సర్టన్ ఆఫీసర్కు ఏదన్నా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉన్నా ఇంకోటి ఉన్నా కూడా ఆ అధికారులు మాత్రము రక్షణ కల్పించాలా తప్ప అందరినీ ఇళ్లలో కూర్చోపెట్టే సంస్కృతి రాష్ట్రంలో ఎప్పుడూ లేదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులు వాళ్ళ ఉనికి కోసమో లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేనో లేకపోతే మున్సిపల్ చైర్మన్ మెప్పు కోసమో నన్ను ఇక్కడ కూర్చోపెట్టడం జరుగుతుంది. ఈ తాడిపత్రికి జేసీ ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అయినటువంటి అస్మిత్ రెడ్డి గ్యాంగ్స్టార్లుగా వ్యవహరించి ప్రతిరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు యాక్టివ్ ఉన్న వాళ్ళపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి.